నటి మహేశ్వరి పెళ్లినాటి ప్రమాణాలు, శశిరేఖ పరిణయం, వదినమ్మ వంటి సీరియల్స్లో నటించి మంచి పేరు సంపాదించుకుంది. ఇక వదినమ్మ సీరియల్ తర్వాత కాస్త బ్రేక్ తీసుకుని రీసెంట్గానే జీ తెలుగులో ప్రసారమవుతున్న నిండు నూరేళ్ల సావాసం సీరియల్ ద్వారా మహి కంబ్యాక్ ఇచ్చింది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న సమయంలోనే తను రెండోసారి తల్లి కాబోతున్నట్టు తెలియచేసి సీరియల్స్కి బ్రేక్ ఇచ్చేసింది. ఇక మహేశ్వరి భర్త శివన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ జంటకు ఆల్రెడీ ఒక పాప కూడా ఉంది. ఆ పాప పేరు ధరణి. ప్రస్తుతం అయితే చాలా గ్యాప్ తర్వాత తను రెండోసారి తల్లి కావడంతో ఇంట్లోనే ఉంటూ ఒక పక్క యూట్యూబ్ ఛానల్ని రన్ చేసుకుంటూ తన మదర్హుడ్ని ఎంజాయ్ చేస్తుంది. అయితే తాజాగా మహికి బేబీ షవర్ ఫంక్షన్ని నిర్వహించారు. ఆ ఫంక్షన్కి సంబంధించిన ఫొటోస్ అలానే కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్లో ఫ్యామిలీ మొత్తం సేమ్ కలర్ అవుట్ఫిట్స్ ధరించి అందరినీ ఆకట్టుకుంటున్నారని చెప్పొచ్చు. ఆ మూమెంట్స్ చూసిన వారంతా టేక్ కేర్ అక్క, కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. వాళ్ళు షేర్ చేసుకున్న ఆ మూమెంట్స్ మీకోసం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.